అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ పూర్ణంబూరెలు. ఇప్పుడు గణపతి పూజ వస్తుంది, అలాగే దుర్గా నవరాత్రులు. ఈ పూజల్లో చక్కగా బూరెలు ఈ ప్రాసెస్లో చేయండి, చాలా చాలా బాగుంటాయి, ఈజీగా కూడా ఉంటాయి. అయితే పూర్ణం బూరెల కోసం ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పు తీస్తున్నాను, 2 కప్పులు బియ్యం తీస్తున్నాను. అదే రేషన్ బియ్యం అంటాం కదా, దోశ రైస్ తీసుకొని వాటర్ వేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సోక్ చేసుకుని మూత పెట్టేస్తున్నాను నైట్. ఇప్పుడు ఇందులోని మార్నింగ్ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. తీసుకొని ఒక 4 అవర్స్ పాటు వాటర్ వేసుకొని సోక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రాత్ర నేను నానబెట్టిన పప్పు బియ్యం చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వాటిని నీట్గా వాటర్ వేసుకొని శుభ్రపరచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రపరచుకున్నాక ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఈ పప్పు బియ్యాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకొని దోశ పిండి ఉంటుంది కదా, దోశ బ్యాటరు, అలాగైతే చేయకూడదు. కొంచెం వాటర్ వేసుకొని ముందుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకోవాలి. అంతే, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఈ విధంగా రుబ్బుకోవాలి. అంటే మనం చేత్తో దోశ పిండి పట్టుకున్నప్పుడు ఇలా వదులుతున్నప్పుడు కంప్లీట్గా మన చేతిని విడిచి పిండి వెళ్ళిపోకూడదు, చేతికి అతుక్కు ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీలో దోశ పిండిని అయితే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రుబ్బుకున్న దోశ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. క్లిప్ మిస్ అయినట్టుగా ఉంది. యాడ్ చేసుకొని దాన్ని ఫర్మెంటేషన్ కోసం ఒక 4-5 అవర్స్ వదిలేసాను. ఈలోపు శనగపప్పు చూడండి చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని, అంటే పప్పు ములిగేదాకా వాటర్ వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 2 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటిలో కొంచెం వాటర్ అయితే ఉండిపోయాయి కదా, ఆ వాటర్ని ఈ విధంగా జల్లెడ గిన్నెలో వేసుకొని ఈ విధంగా దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్లాస్టిక్ వాడాను, కానీ మీ దగ్గర స్టీల్ జల్లెడ గిన్నె ఉంటే అందులో వేసుకోండి. ఆ విధంగా ఫిల్టర్ చేసుకున్న పప్పుని సైడ్ని పెట్టుకున్నాను. ఈ లోపు పిండి చూడండి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఫర్మెంట్ అయిపోయిన ఈ పిండిలోని కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా తరోగా దాన్ని కలపాలి. కంటిన్యూస్గా బాగా కలిపితే అప్పుడు మనకి ఫ్లఫీగా వస్తాయి బూరెలు, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఆ విధంగా కలిపిన తర్వాత ఆ దోశ పిండి మీద మూత పెట్టుకొని సైడ్ని పెట్టుకున్నాను. ఇక నేను ఒక గిన్నెలోని 3/4 కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు శనగపప్పుకి 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇది కంటిన్యూస్గా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పాకం పట్టించుకోవాలి. ఈ పాకం మరీ ముదురు పాకం అక్కర్లేదండి, లేత పాకం అయితే సరిపోతుంది. ఈలోపు శనగపప్పు బాగా మనం ఫిల్టర్ చేసి ఉంచాం కదా, ఆ వాటర్ పడేయాలి. ఆ శనగపప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లేదు అంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కూడా గట్టిగా మనం దానికి ఇచ్చేస్తే ముద్దలాగా తయారైపోతుంది. అలాగనే చేయొచ్చు. లేదు అంటే మిక్సీ గిన్నెలో వేసుకొని ఎక్కువసార్లు తిప్పకుండా ఒకసారి ఇలా తిప్పితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ శనగపప్పు ముద్ద ఉంది కదా, దాన్ని ఒక గిన్నెలోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని గిన్నెలో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఆ శనగపప్పు ముద్దని గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఈలోపు బెల్లం పాకం కూడా రెడీ అయిపోయింది. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేశాను. ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా దాన్ని కలిపి దించేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తయారైన బెల్లం పాకాన్ని మనం రెడీగా ఉంచుకున్నాం కదా శనగపప్పు ముద్ద, అందులో కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూసారా, కలుపుతున్న కొంచెం పలుచగా అనిపిస్తుంది కదా, అది గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే అది దగ్గర పడిపోద్ది అనమాట. ఆ విధంగా దగ్గర పడిపోయిన ఆ శనగపప్పు ముద్దని స్టవ్ పైన తీసి చల్లార్చుకోవడానికి సైడ్ని పెట్టుకున్నాను. ఈలోపు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఉంచాను. ఈలోపు శనగపప్పు కూడా ఆ మిశ్రమం కూడా చల్లగా అయిపోయింది కదా, దాన్ని చక్కగా మనకి కావలసిన సైజులో చిన్న చిన్న ఉండల్ని చుట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే రెడీగా ఉంచుకున్నాను.
ఈ విధంగా చిన్న చిన్న ఉండల కింద చేసుకొని ఒక ప్లేట్లో అయితే రెడీగా ఉంచుకున్నాను. ఈలోపు ఆయిల్ కూడా చక్కగా వెడెక్కి రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం బూరెలు అనేవి వేసుకోవటమే. దోశ పిండి రెడీగా ఉంది కదా, అదే ఫర్మెంట్ చేసిన పిండి రెడీగా ఉంది కదా బ్యాటరు. ఆ బ్యాటర్లోకి ఒక్కొక్క ఉండ వేసుకొని దాన్ని వీడియోలో చూపించిన విధంగా కోట్ చేసుకోవాలి. కోట్ చేసుకొని చక్కగా మనం ఆయిల్లో వేసుకోవడమే. ముందుగా మనం ఆయిల్ వేడెక్కిందో లేదో కొంచెం చెక్ చేసుకున్నాక అప్పుడు బూరెలన్నీ కూడా వేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఈ దోశ పిండి మీరు ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే లోపల పూర్ణం అనేది బయటికి ఊదేదనమాట. చక్కగా బూరెలు అనేవి వస్తాయి. సో ఇక్కడ మీరు ఏంటంటే మెయిన్ టిప్, దోశ పిండి టైట్గా రుబ్బుకోవాలి. అలాగే బూరెలు వేసిన తర్వాత వెంటనే టర్న్ చేయకుండా కిందనంత ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మిగతా అన్ని బూరెలు కూడా నేను వేసుకుంటున్నాను. వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని రెండు సైడ్ల వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.